డాక్టర్ ఏవి రమణ దీక్షితులు గారు ప్రధాన అర్చకులు, ఆగమ అడ్వైజర్ వారు తిరుమల తిరుపతి దేవస్థానం. గత సుమారు 4 శతాబ్దాల పైనుంచి వారు అక్కడ కొండ మీద శ్రీ వెంకటేశ్వర స్వామి కైంకర్యాలు చేయడం జరుగుతూ ఉన్నది. వారికి ఉన్నటువంటి నాలెడ్జ్ అమోఘం, అద్భుతం. సో మనము మన మాటల్లో చెప్పలేము. వారు నిజంగా ఆ దేవుడు ఈ లోకానికి వారికి ప్రత్యేకమైనటువంటి నాలెడ్జ్ ఇచ్చి తీసుకొచ్చి రావడం జరిగింది. అదేవిధంగా వారు పిహెచ్డి కంప్లీట్ చేశారు. ఆ రోజుల్నే 1975-76 పిహెచ్డి కంప్లీట్ చేసుకొని వారు ఆ వెంకటేశ్వర స్వామి కైంకర్యాలకి వారు రావడం జరిగింది. అదేవిధంగా మేము వారితోని the scientist priest అని ఒక ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే the scientist priest అంటే ఒక ప్రీస్ట్ సైంటిస్ట్గా ఈ భారతదేశంలో ఎవ్వరు లేరు. వారు సైంటిస్ట్ కమ్ ప్రీస్ట్ కాబట్టి the scientist priest అని మేము చేయడం. ఆ సైంటిస్ట్ ప్రీస్ట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే bridging the gap between science and spirituality. అంటే ఇప్పుడున్నటువంటి యూత్కి సైన్స్ వేరా అండ్ స్పిరిచువాలిటీ వేరే అనేసి అనుకుంటా ఉంటారు. కానీ ఈ సైన్స్ నుంచి వచ్చిందే స్పిరిచువాలిటీ, స్పిరిచువాలిటీ నుంచి వచ్చిందే సైన్స్ అనే కార్యక్రమం మేము తీసుకొస్తాం. ఏదైతే ఆ గ్యాప్ ఉందో ఆ గ్యాప్ని మేము బ్రిడ్జ్ వేస్తూ వాళ్ళకి కనెక్ట్ చేస్తూ యూత్ని ఈ ప్లాట్ఫామ్ మీదకి రావాలి, మీరు అట్లీస్ట్ ఒక సేవ చేయాలి, రెండు వేరు వేరే కాదు, సైన్స్ ఒకటే స్పిరిచువాలిటీ ఒకటే అనే కార్యక్రమం తీసుకొచ్చి వాళ్ళకి చూపించి ముందుకు తీసుకురావాలనే కార్యక్రమం మేము చేస్తూ ఉన్నాం.